హాయ్ అండి, నేను ఝాన్సీని. గులాబీ మొక్కలు పూలు చూస్తుంటే ప్రతి ఒక్కళ్ళకి ఇంట్రెస్టేనండి. గులాబీ పూలు పెంచని వాళ్ళు ఎవరుంటారు? ఎంత మనం పోయినాయి పోయినాయి అని అనుకుంటూ ఉన్నా కూడా మన నర్సరీకి వెళ్తే ఫస్ట్ మన కళ్ళపడేది ఆ గులాబీ మొక్కలు, గులాబీ పూలేనండి. అంత అందంగా అట్రాక్ట్ చేసుకుంటే ఆ కలర్ కానీ పూలు కానీ, అంటే వాళ్ళు ఇచ్చేది అంత ఆర్గానిక్గా ఏమి ఇవ్వరు, వాళ్ళంతా పెస్టిసైడ్స్ ఇస్తారు. కానీ మనం ఇంట్లో అన్నీ ఆర్గానిక్గా పెంచుకుంటున్నాం కాబట్టి దీనికి కూడా అలానే వెయ్యాలి అనే ఒక ఫీలింగ్లోకి వెళ్ళిపోతాం. వీటికి వెయ్యొచ్చు, ఎందుకంటే మనం తినం కాబట్టి ఏ వేసినా కూడా పూలు బాగా రావటం కోసమే కదా అనే ఉద్దేశంతో కూడా డిఏపి వేసేవాళ్ళు ఉంటారు, సూపర్ వేసేవాళ్ళు ఉంటారు. కానీ నేనైతే కనుక నా దగ్గర మిగతా పళ్ళ మొక్కలు చాలా ఉన్నాయి కాబట్టి వాటితో పాటు నేను ఇవి కూడా ఆర్గానిక్గానే పెంచుతానండి. మా పిల్లలు కూడా తిడుతుంటారు, ఎందుకు మమ్మీ అంత చాదస్తాం అనేసి. కానీ ఎందుకు అలవాటు పడిపోయాను. ఎందుకంటే అండి, జీవామృతం ఇంట్లో చేస్తాను కాబట్టి అన్ని మొక్కలతో పాటు దీనికి పోస్తాను. మస్టర్డ్ కేక్ వాటరు మొక్కలకి, పళ్ళ మొక్కలకి పళ్ళు వచ్చే టైంకి మస్టర్డ్ కేక్ వాటర్ చాలా బాగా పనిచేస్తాను. అది బాగా నానబెట్టి అది డైల్యూట్ చేసి అది పోస్తాను. మూడోది, మన బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, మనం వాడిన నీళ్ళు అన్నీ ఉంటాయి కదా, ఆ వాటిల్లో మనం వాడుతూ ఉన్న కూరగాయ తొక్కలు కానీ, పళ్ళ తొక్కలు కానీ, పొద్దున పూట లెమన్ వాటర్ తాగుతాము, ఆ లెమన్ ఇవి కానీ అన్నీ మనం విడిగా పడేయకుండా, ఆ చెత్తలో అక్కడ ఇక్కడ పడేయకుండా చక్కగా వాటర్లో డైల్యూట్ చూడండి, నేను మీకు చూపిస్తాను కానీ మీకు ఆ వీడియో కూడా అటాచ్ చేశాను. పక్కనే వంటగది ఉంటుంది. ఆ వంటగదిలో నుంచి నేను అట్లా తీసుకొచ్చి బయట పారేయకుండా ఆ గుమ్మం పక్కనే ఒక బకెట్ పెట్టేసుకుంటాను. దానిలో అన్నీ వేసేసి కొంచెం బెల్లం ముక్కేసి ఉంచుతాను. ఆ పక్కనే బుట్ట, ఆ చెత్త అంతా బుట్టలో వడగొట్టి పోస్తాను.